Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అధికారంలో లేకున్నా గొడవలే, అధికారంలో ఉన్నా గొడవలే. అసలు కాంగ్రెస్ పార్టీలో ఈ కయ్యాల సంస్కృతి ఏంటో అర్థం కాని పరిస్థితి. తాజాగా అక్కడ హస్తం పార్టీలో నేతల మధ్య అంతకంతకు ముదురుతున్న జగడం చూస్తుంటే ఇలాగే అనిపిస్తుంది. కొత్త పాత అంటూ తగాదాలకు దిగుతున్న నేతలు క్యాడర్ని అయోమయంలో పడేస్తున్నారట. కీలకమైన ఆ జిల్లాలో వృద్ధ పార్టీకి ఎందుకు ఈ తిప్పలు, కారణాలేంటి?
నర్సాపూర్ కాంగ్రెస్ లో లుకలుకలు, సీనియర్లు వర్సెస్ జూనియర్లు, పిఎస్లో కేసులు, పరస్పరం దాడులు, కీలకమైన జిల్లాలో కీచులాటలు దేనికి? ఉమ్మడి మెదక్ జిల్లాలోని నర్సాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కొయ్యలా మారిపోయింది. గతంలో వరుసగా జెండా ఎగరేసిన ఆ పార్టీ ఇటీవల రాష్ట్రంలో అధికారం దక్కించుకున్నా ఇక్కడ సత్తా చాటలేకపోయింది. పోనీ అధికార పార్టీ నాయకులుగా ఇక్కడ కాంగ్రెస్ వాళ్లు కలిసికట్టుగా పనిచేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారా అంటే అది లేదు. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ సీనియర్ వర్సెస్ జూనియర్ జగడాలు మొదలయ్యాయట. అధికారం మారగానే కండువాలు మార్చేసి పార్టీలోకొచ్చిన కొత్త నేతలు ఏళ్ల తరబడి కాంగ్రెస్ కోసం పనిచేసిన వారితో గొడవలకు దిగుతూ ఉండటం అధికార పార్టీలో అలజడికి కారణమవుతోంది. ఈ జగడాలు ఏకంగా కొట్టుకునేదాకా, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకునేదాకా వెళ్లటం దుమారం రేపుతోంది. నర్సాపూర్ మండల పరిధిలోని కాంగ్రెస్ సీనియర్ మధుగౌడ్ని పార్టీలోకి కొత్తగా వచ్చిన వారు అక్రమంగా అరెస్టు చేయించినట్టు ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఈ జగడానికి కారణంగా తెలుస్తోంది. ఫ్లెక్సీలో తన ఫోటో పెట్టలేదంటూ సీనియర్ నేత అభ్యంతరం వ్యక్తం చేయటం కొట్టుకునేదాకా వెళ్లింది. రాత్రివేళ హడావిడిగా సీనియర్ నేతల అరెస్ట్ మంటలు రాజేసింది. నర్సాపూర్కి చెందిన మరో సీనియర్ రాధాకృష్ణ పైన జూనియర్ నేతలు పోలీసులకి కంప్లైంట్ చేయటం మరింత వేడి పెంచింది. పోలీసుల సమక్షంలోనే దాడులు చేసుకుని పార్టీ పరువును బజారులో పెట్టారట. గతంలో ఇక్కడ కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించిన సునీత లక్ష్మారెడ్డి ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నారు. ఆమె కాంగ్రెస్ ని వీడాక చాలా మంది నాయకులు పట్టు సాధించేందుకు ప్రయత్నించినా అవేమీ కుదరలేదు. అలా అప్పట్నుంచి ఇక్కడ గందరగోళంగానే ఉన్న హస్తం పార్టీకి నేతల తీరు హతవిధి అన్నట్టుగా తయారైంది. రోడ్ల మీదకొచ్చి నేతలు తన్నుకుంటున్నా పట్టించుకునే నాదుడు లేకుండా పోయాడు. నేతలున్నా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా మారటంతో తమకీ దుస్థితి వచ్చిందంటున్న సీనియర్లు వ్యవహారాన్ని గాంధీ భవన్కి లేదంటే ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ దృష్టికి తీసుకువెళ్లే ఆలోచనలో ఉన్నారట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్లు.
అసలే ఇది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సొంత జిల్లా. పక్కనే ఆయన నేతృత్వం వహించే గజ్వేల్ నియోజకవర్గం ఉంది. అంతేకాదు, ప్రతిపక్షంగా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ దూసుకెళ్తుంటే అధికార పక్షంగా ఆగమాగమవుతున్న కాంగ్రెస్ పార్టీని చూసి హార్డ్ కోర్ క్యాడర్ ఆవేదన చెందుతోంది. పార్టీ అధికారంలో లేనప్పుడు ఇవే గొడవలు, అధికారం దక్కినా ఇవే గొడవలా అంటూ నేతలపై అసహనం వ్యక్తం చేస్తున్నారట. అంతర్గత కుమ్ములాటలతో ప్రత్యర్థుల ముందు నవ్వుల పాలవుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట సీనియర్లు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సొంత జిల్లా ఇప్పటికీ పార్టీ పెద్దలు పట్టించుకోకపోతే పరిస్థితి మరింత దిగజారిపోతుందని సీనియర్లు హెచ్చరిస్తున్నారట.